చేసుకోండి.
వాయిస్ రావట్లేదమ్మా.
Sir sir good evening sir.
Very good evening అమ్మా. ఎలా ఉన్నాయమ్మా క్లాసెస్? చాలా టైం స్పెండ్ చేస్తా ఉన్నారు, చాలా పేషెన్స్ గా వింటా ఉన్నారు. I'm very happy with this classes.
Nice నేను సెట్ క్వాలిఫైడ్ అయ్యాను సార్. మీ క్లాసెస్ విన్న తర్వాత నాకు చాలా ఇంప్రూవ్ అయింది సార్ ఫిజికల్ కెమిస్ట్రీ. ఇంతకు ముందు అప్లై చేయలేకపోయేదాన్ని, బట్ ఇప్పుడు కొంచెం నాకు భయం అనేది అయితే కొన్ ఎల్- ఆ, నేనైతే భయాన్ని అయితే లాస్ అయ్యానేమో అనుకుంటున్నా, మరి కాన్ఫిడెంట్ వచ్చింది.
Great great Shailaja, ఒక మాట చెప్పాలి నీకు.
Nice nice.
So you are the person to listening daily classes.
Yeah.
ఆ రికార్డింగ్ క్లాసెస్ కాకుండా daily classes in spite of your busy schedule. ఆమె టీచ్ చేయడానికి మళ్ళీ మూడు నాలుగు గంటలు చదవాలి, క్లా కాలేజీకి పోయొచ్చి కూడా మీరు క్లాసెస్ వినడం అనేది మీ సిన్సియారిటీకి, మీ హార్డ్ వర్క్, మీ సక్సెస్కు ఇది పెద్ద నిదర్శనం అమ్మా. Definitely within five to ten ఇయర్స్లో ఒక మంచి పొజిషన్లో ఉంటామని అయితే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నానమ్మా. డెఫినెట్లీ ఎంత పేషెన్స్ చూస్తా ఉన్నాను ఫ్రమ్ the beginning నుంచి. నేనన్నా కొన్ని రోజులు లేను కానీ ప్రతిరోజు మాక్సిమం ఉన్నావు కదా, రైట్?
అవును. <laughs> ఎస్. ఫస్ట్ నేను ఆన్ చేయగానే ఫస్ట్ శైలజ నేమ్ కనిపిస్తుంది మ్యాక్సిమం మ్యాక్సిమం అక్కడ సాహితి, శైలజ బాగా కనిపిస్తుంటారు first first.
ఆ,
That is the interest.
Yeah, but teacher కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చేటట్టుగా రెస్పాన్స్ ఇవ్వడము, అది Positive response ఇవ్వడం అనేది చాలా అప్రిషియబుల్ వర్డ్స్ అమ్మా.
Response, yes yes.
Thank you very much Shailaja for valuable feedback. Yeah, okay, మా క్లాసెస్ ఓవరాల్గా ఎలా అనిపిస్తా ఉంది ఇది? ఓకే, అకాడమీ తరపున మాట్లాడదాం కాసేపు.
సార్ అకాడమీ ఇది ఈ ప్లాట్ఫామ్ అనేది లెక్చరర్ కి బాగా యూజ్ అయింది సార్. స్టూడెంట్ గా అయితే కొంచెం వాళ్ళు డైనమాలో ఉంటారు. ఎలా అంటే వాళ్ళకి సరిగ్గా ఫస్ట్ లెర్నింగ్ స్టేజ్ కాబట్టి కొన్ని అర్థం కాకపోవచ్చు సార్, కొన్ని స్పీడ్ అవుతున్నాయి క్లాసెస్. ఈ క్లాస్ వరకు అయితే సార్ లెక్చరర్ ఆల్రెడీ టీచింగ్ లో ఉన్నారు కాబట్టి మేము మాకు ఏ డౌట్లు వచ్చినా మేము వేరే వాళ్ళని అడగలేం కదా సార్, కొంచెం ఇన్ఫీరియారిటీ ఉంటుంది కదా.
యా,
సో ఇప్పుడు సార్ తోటి ఏంటి అంటే స్టూడెంట్ లాగానే ఒక ప్లాట్ఫామ్ కాబట్టి మేము ఏ చిన్న డౌట్ అయినా సరే అడగగలుగుతున్నాం. అది ప్రసాద్ సార్ అయినా, ఆ, ఇప్పుడు మన ఫిజిక్స్ ఫిజికల్ శంకర శంకర్ ఈ చారీ సార్ అయినా ఆ, బాగా చెప్పారు సార్.
బాల బాలస్వామి బాలస్వామి సార్ అయినా, శంకరాచార్య సార్.
ఫిజికల్ కెమిస్ట్రీ నాకు భయం ఉండే ఫస్ట్ బాగా చాలా. అన్డౌటెడ్లీ ఇంకొకటి చెప్పాలి అంటే సార్, ఈ ప్లాట్ఫామ్ అనేది స్టూడెంట్స్ కి బాగా యూజ్ అయింది. ఆ, దాంతో పాటు లెక్చరర్ కూడా యూజ్ అయింది. ఆ, ఇంకోటి ఏంటంటే దీన్ని మేము యూజ్ చేసుకునేది టైమింగ్స్ మాకు కన్వీనియంట్ టైంలో పెట్టడం కూడా ఆ, ఆ, మీకు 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 స్పెషల్ thanks చెప్పాలి సార్. ఎందుకు అంటే కాలేజ్ అయిపోయిన తర్వాత టైమింగ్స్ లో ఆ, ఇంతకు ముందు రీసెంట్ గా త్రీ ఓ క్లాక్ అప్పుడు కూడా ఫస్ట్ పేపర్ ఇచ్చారు కదా సార్. నిజంగా సెట్ ఆస్పిరెంట్స్ ఉన్న వాళ్ళకి అది బెనిఫిట్ సార్. మాకు ఫస్ట్ పేపర్ లో అసలు ఏముంది అనేది కంటెంట్ తెలియదు. మేము సెట్ ప్రిపేర్ అవుతున్నప్పుడు one and half year prepare అయితే సెట్ వచ్చింది సార్, నెట్ ప్రిపేర్ అయితే సెట్ వచ్చింది sir. So number of question papers practice చేస్తేనే మనకి మనం చదివిన థియరీ పార్ట్ అర్థమవుతుంది. ఇప్పుడు ఫిజికల్ కెమిస్ట్రీ కూడా అంతే సార్. సార్ చెప్పింది నోట్స్ ని దగ్గర పెట్టుకొని ప్రాక్టీస్ అనాలిసిస్ లోకి రావాలి సార్. బిట్స్ వైజ్ గా రియాక్షన్ రేట్ ఇంక్రీజ్ అయింది అని అంటే అక్కడ టెంపరేచరా, ప్రెషరా, కాన్సన్ట్రేషన్, అది ఎగ్జోథర్మికా, ఎండోథర్మికా. సో రియాక్షన్స్ లో గ్యాషియస్ ఫేజ్ అని ఇచ్చినప్పుడు అది ఎలా జరుగుతుంది, సాలిడ్ లిక్విడ్ ఎలా ఉంటుంది అనేది కొన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ టీచింగ్ లోనే మాకు అర్థమైంది సార్. పిల్లలు డౌట్స్ అడుగుతారు కదా, ఆ విధంగా మేము ఇంప్రూవ్ అయ్యాం.
Yeah
ఇప్పుడు వీళ్ళు లెర్నర్స్ కాబట్టి మ్, వీ- వేరే వాళ్ళు ఫాస్ట్ గా ఉన్నారు, మేము స్లోగా ఉన్నామా అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ అట్లా అనుకోవద్దు.
yeah
మేము ఒక ట్వెల్వ్ ఇయర్స్ వరకు టీచింగ్ లో ఉన్నాం కాబట్టి కొంచెం స్పీడ్ లో ఉన్నాం. కానీ ఎగ్జామ్ అనేది అందరికీ సేమ్, బట్ మీకు కొంచెం ఇయర్ ఉండడం వల్ల మ్, మీకు ఎక్కువ ఇంకా జాబ్ నోటిఫికేషన్స్ ఉంటాయేమో. మాకు ఇది లా ఇంకా ఎండ్ ఆఫ్ the age అనుకుంటున్నాం మేమైతే. సో సార్, ఇది ఒక గుడ్ ప్లాట్ఫామ్ సార్. మీరు అరేంజ్ చేసినందుకు నాగయ్య సార్. మ్యాథమెటిక్స్ ఏమో కానీ కెమిస్ట్రీలో వరకు అయితే చాలా చాలా బెనిఫిట్ అయినాం సార్ మేము. మంచి ఫ్యాకల్టీని పట్టుకొచ్చారు, మంచిగా చెప్పించారు సార్. Thank you కొంచెం.
సార్లందరికి కూడా thank you, thank you Shailaja.
ఆ.
So ఎవరైతే స్టూడెంట్స్ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ తోటి నేను ఇది చేశాము. ఈ రోజు శంకరాచార్య సార్ మనకు క్లాసెస్ తీసుకుంటున్నారు అంటే because of student. Sahiti నాకు చెప్పేసి, Sir మనం ఫిజికల్ కెమిస్ట్రీలో పలానా సార్ ఉన్నారు సార్, పెట్టుకుందాం సార్, మనం బాగుంటుంది సార్ అని చెప్పినప్పుడు నేను సార్కు మెసేజ్ పెట్టడము, సార్కు డైరెక్ట్ ఎంతమంది పరిచయం లేకపోయినా కాంటాక్ట్ చేయడము, ఇమీడియట్లీ సార్ యాక్సెప్ట్ చేయడము.
Sahithi.
Sir, on behalf of our academy I'm saying special thanks for you sir.
Thank you, thank you.
ఎందుకంటే ఇంత మంచి ఇన్ఫర్మేషన్, ఇంత మంచి ఓపికతోటి పిల్లలతోటి, ఇన్స్పైట్ ఆఫ్ మీకు బిజీ స్కెడ్యూల్ ఉన్నప్పుడు ఈవెన్ దో సిక్స్ ఓ క్లాక్ యూనివర్సిటీలో వర్క్ చేసుకుంటూ నాలెడ్జ్ షేర్ చేయాలి, నా దగ్గర ఉన్న నాలెడ్జ్ని మిగతా వాళ్ళు కూడా షేర్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళ విద్యార్థులకు చెప్పుకుంటారన్న ఉద్దేశంతో మీరు రావడం అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది సార్. తను కూడా ఇంత పలానా టీచర్ గుడ్ టీచర్ సార్, బాగా చెప్తారు సార్, మంచిగా అర్థమవుతుంది అనుకున్న వాళ్ళందరినీ కూడా నేను అకాడమీ ప్లాట్ఫామ్ ద్వారా క్లాసెస్ పెట్టించాను sir.
Thank you. Yes.
Even though paper one కానివ్వండి, ఇది పేపర్ టూ కానివ్వండి కాంటెంట్లో. సో చాలా పేషెంట్గా ఓపిక ఉన్నటువంటి టీచర్లు ఇటు బాలస్వామి సారు, ప్రసాద్ సారు, ఇంతకుముందు సంపత్ సారు, మేడం కానీ మీరు కానివ్వండి, అందరు కూడా చాలా పేషెన్స్ తోటి ఓపికగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో. పోయినసారి క్లాస్ కూడా క్వాంటమ్ కెమిస్ట్రీ అంటే నాకు చాలా మంది భయపడ్డది సార్, క్వాంటమ్ కెమిస్ట్రీ కష్టమైతే సార్ చెప్పారు సార్ ఎవరు అన్నారు, చెప్పారు సార్ ఎవరన్నారు.
Yes.
బట్ నేను ఎక్కడ కూడా ఆగకుండా నాకు బలం అంటే వీళ్ళే సార్. ఇప్పుడు సాహితి కానీ, శైలజ కానీ, ఉమాదేవి కానీ, జయంతి కానీ, కల్పన కానీ, వీళ్ళందరూ మా సాహితి ఇంకా శ్రీమతి వీళ్ళందరూ కూడా సార్ వాళ్ళే ముందు నెట్టారు నన్ను, సార్ కెమిస్ట్రీలో మీరు ఈదారు సార్, ఫస్ట్ నాకు ఏమి రాదు, స్విమ్మింగ్ రాదు.
Yeah.
అయితే మన ఈ వర్డ్స్ మాట్లాడుతా ఉంటే సార్ మ్యాథమెటిక్స్ అన్న వాళ్ళందరూ కెమిస్ట్రీ, థర్మోడైనమిక్స్, క్వాంటమ్ కెమిస్ట్రీ ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే అంటున్నారు.
Yes yes.
Thank you sir, అందరూ కూడా మంచి సర్వీస్ ఇచ్చారు సార్. నేను అనుకున్నట్టు నవంబర్ ఎండింగ్ వరకు సిలబస్ కంప్లీట్ చేస్తా ఉన్నాను, ఆ ఆ రకంగానే కంప్లీట్ అవుతుంది.
So thanks.
Sai Sahithi Sahithi రెండు మాటలు మాట్లాడాలమ్మా. నన్ను కాంటాక్ట్ చేసి సార్ సో అండ్ సో అని చెప్పేసి, నేను కొంచెం డౌట్గా, అంటే నన్ను కొంచెం ఏమైనా టీచ్ చేస్తురా ఏమన్నా చెప్పేసి నేను కొంచెం డౌట్ పడ్డా. సార్ చెప్తారా క్లాసెస్? నాకు కొంతమంది ఫ్రెండ్స్ కాల్ చేసి కూడా అలా చేస్తుంటారు. సాహితీ ఫోన్ చేసి ఫస్ట్ డౌట్ అదే వచ్చింది. మీరు ఫోన్ చేసేంత వరకు నాకు కొంచెము ఏదో మామూలుగా పెద్ద లైట్ తీసుకున్నా.
Clarification. <laughs>
సో ఆ విధంగా మనం జస్ట్ ఇది ఆరంభం అనుకుంటున్నాను నేనైతే, this starting point అనుకుంటున్నాను. అకాడమీ sir ఎక్కడ ఉన్నారు, నేను ఎక్కడ ఉన్నాను, సార్ బాలస్వామి సార్ ఎక్కడ ఉన్నారు, అంతా డిఫరెంట్ ప్లేసెస్లో ఉండి కూడా దాన్ని మాక్సిమం అయితే సక్సెస్ చేసినామని అనుకుంటున్నాను నేనైతే.
Yes yes sir
నాకు ఇచ్చిన టాస్క్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే జస్టిఫికేషన్ ఇచ్చిన.
okay
quantum chemistry అయితే నాకు తెలిసి నా హోప్ ఏంది అంటే ఒక్క క్వశ్చన్ కూడా మీరు మిస్ చేయరు అనేది కాన్ఫిడెన్స్.
yes sir
ఎందుకంటే at least minimum four five questions వస్తాయి. థర్మోడైనమిక్స్లో కూడా minimum four to five questions, out of ten questions eighty percentage అయితే అటెంప్ట్ చేస్తున్నది నా confidence.
yes sir.
That is my very well confidence అనమాట. మీరు చేయగలుగుతారు. నిన్న కూడా మనం కొన్ని ప్రాబ్లమ్ చేసాం, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇచ్చిన ప్రాబ్లం డేటా రాసుకోండి ఫస్ట్. జస్ట్ వన్ మినిట్ అనేది చాలా టైం ఉంటుంది ఎగ్జామ్లో, కాబట్టి తొందరగా ఎప్పుడు అనిపిస్తుంది మన ప్యానిక్ సిచ్యువేషన్లో. అలా కాకుండా కొంచెం ప్రాబ్లం కానీ చూడగానే అరే అయ్యో ఇది ప్రాబ్లం అని చెప్పేసి అనుకోబాకండి. మనం చేసాము, ప్రాక్టీస్ చేసాము, మీకు వస్తుంది, చేయగలుగుతారు, అప్లై చేస్తారు.
Thank you.